ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆధార్ ఇవ్వని ఉద్యోగుల జీతాలు ఆపేయాలి. ఖజానా డైరెక్టరేట్కి ఆర్థిక శాఖ ఆదేశాలు. మూడు సార్లు గడువిచ్చినా స్పందించని పలు శాఖలు. ఆధార్ సంఖ్యను తెలపని ఉద్యోగులకు ఈ నెల జీతం ఆపేయాలని రాష్ట్ర ఖజానా డైరెక్టరేట్కి ఆర్థిక శాఖ శనివారం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి శాశ్వత, తాత్కాలిక ఉద్యోగులందరి పేర్లు, హోదా, ఆధార్, సెల్ ఫోన్ నెంబర్లు వివరాలు ఈ నెల పదవ తేదీ కల్లా ఆన్లైన్లో నమోదు చేయాలని గత నెలలోనే ఈ శాఖ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. మరి అయినా కూడా పలు శాఖల నుంచి స్పందన లేకపోవడంతో గడువును పదిహేడవ తారీఖు మరొకసారి ఇరవై తారీఖు వరకు, అంటే రెండు సార్లు పొడిగించడం జరిగింది. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పనిచేసే ప్రతి ఉద్యోగి వివరాలను సమగ్ర ఆర్థిక నిర్వహణ సమాచార వ్యవస్థ అంటే ఐఎఫ్ఎంఐఎస్లో తప్పనిసరిగా అప్లోడ్ చేస్తేనే జీతాలు విడుదల చేయాలని ఆర్థిక శాఖ గత నెలలోనే మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. ఈ బాధ్యత కూడా ఆయా కార్యాలయాల్లో పనిచేసేటువంటి జీతాల డ్రాయింగ్ అధికారుల వారిదేనని హెచ్చరించడం జరిగింది. డ్రాయింగ్ అధికారులని ఇక డీడీఓ. సో ఇది సమాచారం. కాబట్టి ఇప్పటికీ ఎవరైనా ఇంకా మీ ఆధార్ నెంబర్ కానీ మీ డీటెయిల్స్ కానీ ఇవ్వకుంటే నెక్స్ట్ మంత్ అయినా ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే ఇప్పటివరకు ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళు ఖచ్చితంగా ఈ నెల శాలరీ అయితే రాదు. ఇది క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి నెక్స్ట్ మంత్ అయినా మీ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేయండి.